రాష్ట్రంలో మండుతున్న ఎండలను సైతం లెక్క చేయకుండా లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని రాజకీయ పార్టీలు వేడెక్కిస్తున్నాయి. ప్రధాన పార్టీల అభ్యర్థులు నువ్వా నేనా అన్న రీతిలో జనంలోకి వెళ్తున్నారు. పోలింగ్ సమయం సమీపిస్తున్న కొద్దీ ప్రధాన పార్టీల అభ్యర్థులు క్షేత్రస్థాయిలో ఓటర్లను కలిసేందుకు రోడ్ షోలు, ర్యాలీలు, ఇంటింటి ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. గల్లీ నుంచి ఢిల్లీకి పంపితే పార్లమెంటులో గలమెత్తి సమస్యలు పరిష్కరిస్తామని భరోసా ఇస్తున్నారు.
సార్వత్రిక ఎన్నికలకు ప్రచార గడువు సమయం సమీపిస్తున్న కొద్దీ అభ్యర్థులు క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో పార్టీ బూత్ స్థాయి కమిటీ సమావేశంలో పాల్గొన్న చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. ఖైరతాబాద్ నియోజకవర్గ బూత్ స్థాయి కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో సికింద్రాబాద్ అభ్యర్థి దానం నాగేందర్ పాల్గొన్నారు. నాయకులు, కార్యకర్తలు పార్టీ గెలుపునకు కృషి చేయాలని చెప్పారు. వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని పలు గ్రామాల్లో కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్కు మద్దతుగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ప్రచారం నిర్వహించారు. నాగార్జున సాగర్ నియోజకవర్గం త్రిపురారంలో ఎమ్మెల్యే జైవీర్ రఘువీర్ రెడ్డికి మద్దతుగా ఇంటింటి ప్రచారం చేశారు. చింతలపాలెం దొండపాడులో జరిగిన ప్రచార సభలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.
నీటి వనరులుండి ఏ సాంకేతిక అడ్డంకులు లేకుంటే ఎక్కడెక్కడ వీలుంటే కొత్త లిఫ్ట్లు కూడా నిర్మాణం చేయిస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. రోడ్ల విషయంలో, మంచినీళ్ళ విషయంలో, ఇళ్ల విషయంలో, రేషన్ కార్డుల విషయంలో కూడా మీకు అత్యంత ప్రాధాన్యత ఇస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. పోయిన శాసనసభ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి నూట నాలుగు నుంచి ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు పడ్డారు. ముప్పై తొమ్మిది నుంచి నలుగురు ఆల్రెడీ చేరిండ్రు, ఇంకో ఇరవై మంది చేరబోతుండ్రు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి వచ్చే పార్లమెంటు సీట్ల సంఖ్య సున్నా.
భారాస మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఆయన బంధువులు మిరుదొడ్డిలో ఇంటింటి ప్రచారం నిర్వహించి కారు గుర్తుకు ఓటెయ్యాలని కోరారు. భారాసకు మద్దతుగా భద్రాచలంలో మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ఓట్లు అభ్యర్థించారు. వరంగల్లోని పలు డివిజన్లలో మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్తో కలిసి భారాస అభ్యర్థి సుధీర్ కుమార్ ప్రచారం నిర్వహించారు. భూపాలపల్లి సుభాష్ కాలనీలోని సంతలో బజ్జీలు వేస్తూ ఓట్లు అభ్యర్థించారు. హామీలను అమలు చేయకుండా అన్ని వర్గాల ప్రజలను వంచిస్తున్న కాంగ్రెస్కు లోక్సభ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి హరీష్ రావు పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట రోడ్ షోలో పాల్గొన్న ఆయన బండి సంజయ్ ఐదేళ్లలో కరీంనగర్కు చేసిందేమీ లేదని విమర్శించారు.
అప్పుడేమో ప్రామిసరీ నోటు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు, గాడ్ ప్రామిస్లు పెట్టి మోసం చేస్తున్నారు. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇలా అబద్ధాలు చెప్పి రైతులను, మహిళల్ని అందరినీ మోసం చేసింది. ఈ మధ్య ఇంకో మాట అన్నారు, మేం గెలిస్తే కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తామన్నారు. వచ్చిందా? ఈ కాంగ్రెస్ వాళ్ళ పుణ్యమేందో కానీ వీళ్ళు గద్దెనెక్కినాక యాభై వేలకు తులం ఉన్న బంగారం డెబ్బై ఐదు వేలు అయింది. ప్రాజెక్టులు కట్టింది మనం, ఇలా పనులు చేసింది మనం. Nutrition kit, Dalit Bandhu, B C Bandhu, Congress party.
కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా దొందు దొందే, ఇద్దరు రైతు వ్యతిరేకులే. అందువల్ల ఎప్పటికైనా మన తెలంగాణకు మన కేసీఆర్ శ్రీరామ రక్ష.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ భాజపా కార్యకర్తల భేటీలో ఆ పార్టీ సీనియర్ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు. ప్రజల దృష్టి మరల్చడానికి కాంగ్రెస్ మార్ఫింగ్ వీడియోలు ప్రయోగిస్తోందని ఆక్షేపించారు. వరంగల్ జిల్లా దుగ్గొండిలో సీతారాం నాయక్కు మద్దతుగా కమలం కార్యకర్తలు ప్రచారం నిర్వహించారు. హనుమకొండ జిల్లా దామెరలో ఆరూరి రమేష్ ఇంటింటికి తిరుగుతూ ఓటెయ్యాలని కోరారు. నిర్మల్లో కూరగాయల మార్కెట్లో పార్టీ అభ్యర్థి నగేష్తో కలిసి భాజపా శాసనసభాపక్ష నేత మహేశ్వర్రెడ్డి ప్రచారం చేపట్టారు. సంగారెడ్డి జిల్లా జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో భాజపా మెదక్ లోక్సభ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా నిర్వహించిన ప్రచారంలో గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పాల్గొన్నారు.
మరి గెలిచే సీట్లు అని చెప్పేటి అన్ని నీ చుట్టాలకు ఇచ్చుకొని ఓడిపోయే మెదక్ సీటు తెచ్చి బీసీలకు ఇచ్చి బీసీలకు ఇచ్చినాం, బీసీలకు ఇచ్చినాం. ఈ బీసీ ముఖ్యమంత్రి పదవి నీకు బాగా ప్రేమ ఉంటే మీ మహబూబ్ నగర్కి వెళ్ళి ఓ ముదిరాజు బిడ్డ గెలిచిండు కదా, ఆ ముదిరాజు బిడ్డ తెచ్చి ముఖ్యమంత్రి చేయి రేవంత్ రెడ్డి అని అడగాలి. అందుకని ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. వెంకట్రామరెడ్డి ఓటేస్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడు. కారు దుకాణం బంద్ అయిపోయింది. కేసీఆర్ కు నడుము తిరిగి దవాఖానలో పడ్డాడు. చెయ్యి కోటేస్తే ఓటేసినా వేయకపోయినా రేవంత్ రెడ్డి ఐదేళ్ళు ఉంటాడు. అందుకని అవ్వ ఒక్కసారి ఆలోచించండి.
హైదరాబాద్ చాంద్రాయణగుట్ట పరిధిలో మజ్లిస్ ఎంపీ అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రతి ఓటరును కలుస్తూ పతంగి గుర్తుకే ఓటెయ్యాలని కోరారు.